ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు, అంటే పట్టణాలలో నివసిస్తున్నటువంటి పేదలకు రెండు సెంట్ల భూమి ఇవ్వాలని, పల్లెలలో నివసిస్తున్నటువంటి పేదలకు మూడు సెంట్లు భూమి ఇవ్వాలని, వ్యవసాయ కార్మికులకు రెండు ఎకరాల సాగు భూమి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖులలో దీక్షా కార్యక్రమాలు చేపట్టింది. మేము చంద్రబాబును ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నది ఒకటే, మీరు ఎన్నికలలో వాగ్దానం చేసినారు, నేను అధికారంలోకి వస్తే పట్టణాలలో నివసించేటువంటి పేదలకు రెండు సెంట్ల భూమి ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఒక సెంటు భూమి ఎందుకు పనికిరాదు, సరిపోదు, నేను అధికారంలోకి వస్తే పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళకి రెండు లక్షల రెండు సెంట్ల భూమిని ఇస్తాను, పల్లెలో ఉండేటువంటి వాళ్లకు మూడు సెంట్ల భూమిని ఇస్తాను, ఇంటి ఖర్చులకు గాను నాలుగు నిర్మాణానికి గాను నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేసినాడు. ఆ వాగ్దానాన్ని అమలు చేస్తానని చెబుతున్నాడు, కానీ దానికి సంబంధించి ప్రజలలో నమ్మకం కలిగేటట్టు ప్రభుత్వం వ్యవహారం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని మాటలను నమ్మడం అనేటువంటిది చాలా కష్టతరమైనటువంటిది. ఆయన ఎన్నికలలో ఏం చెప్పినాడు? కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పినాడు. అధికారంలోకి వచ్చినాక కరెంటు ఛార్జీలు పెంచాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి చావు కబురు చల్లగా చెప్తున్నాడు. అంటే ఎన్నికల సందర్భంలో ఇచ్చేటువంటి వాగ్దానం ఒకటి, అధికారంలోకి వచ్చినాక ఇచ్చేటువంటి వాగ్దానం ఒకటి. నిన్ను నమ్మి ప్రజలు నీకు అధికారం ఇచ్చినారు, నీ కూటమికి అధికారం ఇచ్చినారు. ఇవాళ జగనన్న కాలనీలన్నీ కూడా వృధాగా పడిపోయి ఉన్నాయి, టిడ్కో ఇండ్లన్నీ వృధాగా పడిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరి సొమ్ముతోనో కట్టినటువంటివి కాదు, ప్రజల సొమ్ముతో, ప్రజలు చెల్లించినటువంటి పన్నులతో మీ ఖజానాలకు వస్తే ఆ డబ్బులతో మీరు ఈ ఆస్తులన్నీ నిర్మించినారు, ఈ కాలనీలన్నీ. ఇవాళ అవి వృధాగా పడిపోయింది. వాటిని ఏం చేస్తారు? జగనన్న కాలనీలను ఏం చేస్తారు? టిడ్కో ఇండ్లను ఏం చేస్తారు? పేదలకు రెండు సెంట్ల ఇంటి స్థలం ఎప్పుడు ఇస్తారు? వ్యవసాయ కార్మికులకు సాగుభూమి ఎప్పుడు ఇస్తారు? మీరు కాలాయాపన చేసుకుంటూ మీరు ఏదో సూపర్విజన్ అని చెప్పేసి, ఆ విజన్ అని చెప్పేసి ఇక్కడ పేదలు బాడుగలు కట్టుకోలేక, కరెంటు ఛార్జీలు కట్టుకోలేక, పెరిగిన సిలిండర్ ధరలు కట్టుకోలేక ఇవాళ అల్లాడుతూ ఉంటే వాళ్ళకు ఇంత జానడు నీడ కల్పించాల్సింది పోయి నువ్వు ఏంటి ఏంటివో మాట్లాడితే గినా ఇవాళ చల్లనటువంటి పరిస్థితి ఉంది. నువ్వు తక్షణమే దీని మీద కమిటీలు వేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ను అప్రమత్తం చేసి లబ్ధిదారులను గుర్తించి ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే మీ దగ్గర లక్షలాది అప్లికేషన్లు భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందర ఉంచింది. వాటిని ప్రాసెస్ చేసి తక్షణము ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏరియా కార్యదర్శి సుబ్బరాయుడు. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఇల్లు లేని నిరుపేదలకు రెండు సెంట్ల ఇంటి స్థలాన్ని, అలాగే గతంలో సెంటు స్థలం ఇచ్చినటువంటి వాళ్లకు రెండు రెండు సెంట్లుగా మార్పుడు చేస్తానన్నటువంటి ముఖ్యమంత్రి గారి హామీలను అసెంబ్లీలో తీర్మానాలు చేసి మంత్రివర్గం అన్ని కూడా సమావేశాలు వేసి వాటిని నిర్ణయించినటువంటి మేరకు సాగు భూముల కోసం అందుకు సంబంధించినటువంటి వీటన్నిటిపైన కమిటీలు అనేటువంటివి వేశామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించి ఇరవై రోజులు గడిచినా కానీ ఇంతవరకు రెవెన్యూ యంత్రాంగాన్ని కింద పంపించినటువంటి దాఖలాలు లేవు, సర్వేలు చేస్తున్నటువంటి పరిస్థితులు లేవు. ఎందుకు మా అసలు తహసీల్దార్లు ప్రొద్దుటూరులోనే తహసీల్దార్ చూస్తే ఎప్పుడు చూసినా కానీ ఆయన గ్రామ సభల్లో ఉన్నానని అంటారు. కానీ ఆయన ఎక్కడ ఏ భూమి ఎక్కడ అన్యాక్రాంతమైంది, ఎవరి చేతుల్లో ఉంది, ఎవరు కావాలంటా ఉన్నారు, అర్జీలు వచ్చినటువంటి వాటిని సర్వేలు ఎక్కడ పంపుదామనేటువంటిది ఇంతవరకు జరుపుతున్నటువంటి దాఖలాలు లేవు. అసలు ఎక్కడ కూడా పంపుతున్నటువంటి దాఖలాలు లేవు. మరి ఈ రకంగా ఉంటే కనుక కేవలం హామీలు హామీలుగానే ఉండి ప్రకటనలకు మాత్రమే పత్రికలలో బా ఆర్భాటంగా ప్రకటించుకోవడానికే తప్ప ఎదురు చూసేటువంటి పేదలకు అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి భారత కమ్యూనిస్టు భావి పార్టీ భావించి సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలకు పిలుపునిచ్చింది. అనంతరం కూడా చెలవులు కూడా పెట్టి ప్రభుత్వాన్ని నిలదీయడానికి సిద్ధపడతా ఉంది. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి పేదలు, నిరుపేదలు, అర్హులైనటువంటి వారందరూ కూడా ఈ దీక్షలకు తరలి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.